హాయ్ అండి, welcome back to real life stories. Hello బాబు, నేనెందుకు కవర్ చేస్తాను? ఇంతకుముందు నేను నీకు నుదుటిన ముద్దు పెట్టాను కదా, అప్పుడేం అనలేదు. ఇప్పుడెందుకు బావా చిన్న బుల్లి ముద్దుకి ఆరాలు తీస్తున్నావు? చాలామంది బావని వ- వరుస ఏదో కొంపలు మునిగిపోయినట్టు వచ్చి అడుగుతున్నాడు చూడండి అమ్మ, నేనంట అని మూతి తిప్పుకొని వెనక్కి తిరిగి గగన్ కాఫీ కలిపింది. తార మాటలు విన్న గగన్ ఇంకా ఆమెతో గొడవ పడలేక తార కలిపిన కాఫీ కప్ తీసుకుని నిద్రలో నువ్వు రేప్ చేసినా చేస్తావే కంత్రిదానా అని తార నెత్తిన ఒకటేసి బయటికి వెళ్ళగానే తార దానిలో దాన్నే నవ్వుకుంది. ఏంటో బావా నన్ను మరీ పొగడేస్తున్నాడు అనుకుని కుందేల్లాగా ఎగురుకుంటూ మరి హాల్లో కూర్చున్న గగన్కి కాఫీ ఇచ్చింది. తిట్టానని ఏమైనా కలిపావా? భయంగానే అడిగాడు. ఎందుకంటే తార అలాంటి పనులు చేయటంలో ఇంటెలిజెంట్ అనే చెప్పాలి. ఊరుకో బావా, చిన్న పిల్లల్లో ఏంటి ఆ సరసం అంటూ గగన్ ముక్కుడు పిండి చున్నీని చేత్తో పట్టుకొని గంతులేసుకొని నడుస్తూ కిచెన్ రూమ్కి వెళ్ళింది. అప్పటికే తార మాటలకి నడక తీరు చూసిన గగన్, ప్రవళిక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఎలా భరిస్తున్నావురా? నవ్వు ఆపుకుంటూ అడిగింది ప్రవళిక. ఏం చేయనక్క, గంటకో పిక్చర్ చూపిస్తుంది. ఇది నిజంగానే తింగరదైతే కాదక్క, మనం తింగర వాళ్ళం. ఈ విషయం నీకు ఇప్పుడు అర్థమైందా తమ్ముడు అని నవ్వుతూ అంది. ఫస్ట్ నైట్ రోజు నాతో బుల్లి మేక ఆడించిన ఆట ఆడించిన అప్పుడే అనుకున్నాను దీని చేతుల్లో నాకు బాగా ఉంది అని, అందుకే భరిస్తున్నాను అని వేడివేడి సెగలు కక్కుతున్న కాఫీ కప్ సిప్ చేసి రిలాక్స్గా సోఫా వెనక్కి వాలాడు. మనస్ఫూర్తిగా కాఫీ తాగి తన రూమ్కి వెళ్తుండగా ఇంతలో సూర్య దగ్గర నుంచి ఫోన్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేశాడు. హలో సూర్య అన్నయ్య, ఆఫీస్లో ఉన్నావా? ఇంటికి వచ్చేసావా? ఇంటికొచ్చాను, ఏమైందిరా? నువ్వు ఇచ్చిన నెంబర్ నీ పేరునుందన్నయ్య. ఏంటి అంటూ షాక్తో బిగుసుకుపోయాడు గగన్. అవునన్నయ్య, నా పేరున ఆ సిమ్ ఉండటం ఏంట్రా, నాకేం అర్థం కావటం లేదు అంటాడు. నువ్వు కంగారు పడకన్నయ్యా, నువ్వు ఎలాంటి వాడివో ఏంటో నాకు అన్నీ తెలుసు. కానీ ఒకసారి ఆలోచించు, నీ పేరుని ఎవరికైనా సిమ్ తీసావా? నేనెందుకు తీస్తానురా, నేనెవ్వరికీ తీయలేదు. ఇస్తే మీ వదినకి ఇస్తాను తప్ప నేను ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తీయలేదు. కంగారు పడకన్నయ్యా, ఒకసారి ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు. ఈలోపు నేను కూడా ఆ సిమ్ ఎక్కడ తీసుకున్నారో ఏంటో అన్నీ తెలుసుకుంటానని సూర్య ఫోన్ కట్ చేయగానే గగన్ నిలబడిన చోటే కూర్చుండిపోయాడు. ఎందుకంటే అతనికి ఏం అర్థం కావటం లేదు. కిచెన్ రూమ్లో పని పూర్తి చేసుకుని లోపలికొచ్చింది తార. పిల్లలిద్దరూ తన కోసమే ఎదురు చూడడంతో వాళ్ళ కథలు చెప్పి నిద్రపుచ్చి పడుకోబెట్టింది. టైం చూసింది తొమ్మిది అవటంతో తన బుక్స్ తీసుకొని బయట లాన్లోకి వచ్చింది. ఒక చోటన కూర్చున్న గగన్ని చూసి ఏమైంది బావకి అలా కూర్చున్నారు? చూస్తుంటే కోపంగా ఉన్నాడు. ఈ టైంలో కదిలించడం ఎందుకు అనుకొని తన నోట్స్ రాసుకుంది. మధ్య మధ్యలో గగన్ కేసు చూస్తూనే ఉంది తార. నోట్స్ రాసుకొని టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చెప్పిన క్లాస్ ఒకసారి అంతా చదువుకుంది. బుక్స్ పక్కన పెట్టి బద్ధకంగా ఒళ్ళు విరుచుకొని అమ్మా నిద్ర వస్తుంది పడుకోవాలని తన రూమ్కి వెళ్తూ వెళ్తూ గగన్ కేసు చూసింది. అతను కదలకుండా మెదలకుండా అలా కూర్చొని ఉండడం చూసి ఎందుకో తారకి అనుమానం వచ్చింది. బుక్స్ లోపల పెట్టి గగన్ దగ్గరకు వచ్చి అతని పక్కన కూర్చుంది. గగన్ ఎటో చూస్తున్నాడు. బావా ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదు తారా. బావా ఏదో ఉంటేనే కానీ నువ్వు అలా ఉండవు. అక్క కోసం ఆలోచిస్తున్నావా? మౌనంగానే ఉంటాడు. నీ మౌనమే నాకు చెప్తుంది బావా నువ్వు అక్క కోసం ఆలోచిస్తున్నావని. ఏం జరిగింది బావా? ఏం లేదు తారా అని గగన్ అనగానే తార అతని భుజంపై చేయి వేసి నాకు కూడా చెప్పవా బావా? చెప్పు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, అక్క కోసం ఏమైనా తెలిసిందా ఏంటి? అవును తారా, నువ్వు చెప్పిన నెంబర్ ఆ సిమ్ నా పేరునుంది తెలుసా? ఏంటి బావా నువ్వు అనేది? అవును తారా, ఇప్పుడే సూర్య నాకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. నాకైతే మైండ్ పని చేయటం లేదు. నాకు తెలిసినంత వరకు నా పేరున ఎవరికీ నేను సిమ్ తీయలేదు. నీ అక్కకు మాత్రమే తీశాను. బావా కంగారు పడకు. నీ ఫ్రెండ్స్కి ఎవరైనా తీసావా? లేదు తారా, తీయలేదు. చూస్తుంటే అందరూ నేనే శృతిని చంపాను అని అనుకుంటారు. అసలు గగన్ మాటలు పూర్తి కాకుండానే తార అతని చేతిని పట్టుకుని బావా నువ్వెలాంటి వాడివో ఏంటో మాకు తెలుసు. నువ్వు ఇంకా ఈ విషయం వదిలే. అయినా సూర్య ఉన్నాడు కదా అని తను అన్నీ చూసుకుంటాడు. అన్నీ వాడి మీదే వదిలేయటం కరెక్ట్ కాదు తారా. చూస్తుంటే ఇదంతా ఎవరో కావాలనే చేశారు. ఏంటి బావా నువ్వు అనేది? అవును తారా అని చాలాసేపు తనలో తానే ఆలోచించుకున్నాడు. కానీ ఎంతకీ అతనికి సిమ్ కోసం ఒక క్లూ కూడా ఆలోచన రాలేదు. తన బావ చెప్పిన మాటలు ఆలోచిస్తూ తార కూడా దీర్ఘంగా ఆలోచిస్తూ బావా ఏంటి తారా నువ్వెవ్వరికీ సిమ్ తీయలేదంటున్నావు? ఒకవేళ నీకు తెలియకుండా నీ పేరున నీకు తెలిసిన వాళ్ళే సిమ్ కొన్నారేమో తారా. తార మాటలకి గగన్ ఆశ్చర్యంగా చూశాడు. తారా అవును బావా, నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. మన ఇంట్లో వాళ్ళని అడుగు, ఎవరైనా నీ పేరున సిమ్ తీసుకున్నారేమో. అలానే నేను కూడా అమ్మ నాన్నని అడుగుతాను. ఒకవేళ అక్క నీకు తెలియకుండా నీ పేరున ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికైనా నెంబర్ తీసిందేమో అని. ఏమంటావు బావా? నువ్వు చెప్తుంది నిజమే తారా, ఇందులో తప్పుగా అనుకోవడానికి ఏముంది? నువ్వు చెప్పింది కరెక్ట్. అడుగుతాను. మార్నింగ్ అందరూ ఇంట్లో ఉంటారు కదా. అలానే బావా ఆ సిమ్ కోసం డీటెయిల్స్ చెప్పిన ఫోన్ షాక్ అడ్రస్.
సూర్యుడిని అడుగు బావా, నువ్వు వెళ్ళి గట్టిగా అడిగితే వాళ్ళు ఎవరు కొన్నారో చెప్తారు కదా అంటే అక్కడ సీసీ ఫుటేజ్ ఉంటాయి కాబట్టి ఈజీగా మనకు తెలుస్తుంది. ఏమంటావు? గగన్ షాక్గా తారకేసి చూశాడు. ఏమైంది బావా అలా చూస్తున్నావు? నీకు ఇంత బుర్ర దేవుడు ఎలా ఇచ్చాడే? సూటిగా అడిగిన గగన్ మాటలకి తార ఉబ్బి తబ్బిపోయి గాల్లోనే మునుగు చెట్టెక్కుతుంటే తార నెత్తిన ఒకటేసి మరీ ఎక్కకు పడతావు కిందికి అని తార ఒడిలో పడుకున్నాడు. తనంతట తానుగా గగన్ తన ఒడిలో పడుకోగానే తారకి షాక్గా చూసింది. ఇప్పటి వరకు నిజంగానే బుర్ర పనిచేయలేదు పొట్టి. నీ మాటలు విన్నాక మనసుకు కాస్త ధైర్యం వచ్చింది అని గగన్ మాట్లాడుతుంటే తార ముచ్చటగా చూసింది. తార, ఏంటి బావా, రేపు మన ఇద్దరం పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ఆ మొబైల్ షాప్కి వెళ్దాం, మధ్యలో నేనెందుకు బావా అంది. అబ్బా పర్లేదు, కాస్త తలపట్టు పడుకుంటాను అని గగన్ అనగానే తార నవ్వుతూ అతను తలపడుతూ అతనితో పాటే నిద్రలోకి జారుకుంది. తెల్లవారింది. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి కాఫీ ట్రే పట్టుకుని గగన్ రూమ్కి వచ్చింది. ప్రవళిక బెడ్ మీద పిల్లలు మాత్రమే పడుకుని ఉండటం చూసి ఆలోచిస్తూ బయటికి చూసింది. గోడకి జారపడి తార అతని ఒడిలో చిన్నపిల్లాళ్ళ ముడుచుకునున్న తన తమ్ముడిని చూడగానే ప్రవళికి ఎక్కడలేని ఆనందం వచ్చింది. చప్పుడు చేయకుండా బయటికొచ్చి ఒక్కసారిగా తగ్గింది. గగన్ తార ఇద్దరూ ఒకేసారి నిద్ర లేచారు. వదినా, అక్క, ఆ నేనే వదినా, నే ఏనే అక్క, చెప్పండి ఏం జరుగుతుంది? తార గగన్లను చూస్తూ ఏం జరుగుతుంది? నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు అని అక్క తెచ్చిన కాఫీ తీసుకొని తారకేసి చూశాడు. ఆ చూపు చూసిన తార, నా వైపు ఎందుకు బావా కోపంగా చూస్తున్నావు? మరి తలపట్టాక నన్ను నిద్ర లేపొచ్చు కదే. నువ్వు కూడా కుంభకర్ణంలా నిద్రపోయావా? మరి అందుకే నాకు మండేది. నాకేం తెలుసు, నాకు తెలియకుండానే నిద్ర పట్టేసింది, అందుకే పడుకున్నా. తన వదిన ఇచ్చిన కాఫీ తీసుకుని, వదిన నా కోసం నువ్వు కాఫీ తెచ్చావా అని పొంగుతూ కాఫీ తీసుకుని, లవ్ you వదిన, నువ్వే నన్ను బాగా అర్థం చేసుకుంటావు తెలుసా? మీ తమ్ముడున్నాడే నిజంగానే స్వార్థపరుడు. నా ఐడియాలన్నీ కొట్టేసి బాగుంది అని మెచ్చుకొని ఇప్పుడు నన్ను తిడుతున్నాడు. ఎంత కుళ్ళుపోతాడో చూడు వదిన. కాఫీ సిప్ చేస్తూ కడుపుతో ఉన్నదంతా బయట పెట్టింది. ఏం ఐడియాలు తారా? నవ్వుతూ అడిగింది ప్రవళిక. అదే వదిన అని అంతలోనే ఆగిపోయింది. అప్పటికే తన కాలు గగన్ కాలు కింద నల్లి నలిపినట్టు నలిపిపోవటమే కాకుండా పచ్చడి అయిపోతుంది. దొంగ సచ్చినోడు కాలంతా పచ్చడి పచ్చడి చేస్తున్నాడు. నా కాలు విరగ్గొట్టాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడా ఏంటి అనుకుని ఏడుపు ముఖంతో ప్రవళిక వైపు చూసి, కల్లో వదిన నాకు వచ్చిన కల కోసం చెప్తున్నా, ఇదే గుర్తుంది, మిగిలింది ఏం గుర్తులేదు అని తార అనగానే ప్రవళిక తార నెత్తిన ముట్టిక్కాయేసి, తొందరగా రా తారా, ఇద్దరం కలిసి గుడికి వెళ్దాం. సరే వదిన, ఫ్రెష్ అయ్యి వస్తాను ఆ అని ప్రవళిక వెళ్ళగానే గగన్ కోపంగా చూశాడు. ఏమైంది బావా? నైట్ నీకేం చెప్పావే? ఏం చెప్పాను బావా? నిన్ను అంటూ గగన్ ఏదో అనేలోవే తార అమ్మ అంటూ అరిచి గగన్ని వెనక్కి నెట్టి తన కాళ్ళు పట్టుకుని, ఏంటి బావా ఇది? కాలు ఎందుకు ఇంత గట్టిగా తొక్కావు? తొక్కటం కాదు, ఈసారి కానీ ఎక్కడైనా నోరు జారావంటే నడ్డి విరగ్గొడతాను, అర్థమైందా? ఎందుకు బావా అంత కోపం నీకు? గుడికి అవ్వగానే పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి మనం బయటికి వెళ్దాం. ఆ మాత్రం దానికే కాళ్ళు నలిపేస్తావా? సాడిస్ట్ బావవి నువ్వు అని కుళ్ళుకుంటూ వెళ్తున్న తారను చూడగానే గగన్ మనసు చివుక్కుమంది. అరే గట్టిగా తొక్కానా, అది అలా నడుస్తుంది అని ఆమె వెనకే రూమ్కి వెళ్ళాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.